Vaikunta Ekadasi. వైకుంఠ ఏకాదశి అని దేనిని అంటారు? వైకుంఠ ఏకాదశికి గల వివిధ పేర్లేమిటి? ఉత్తర ద్వారం నుండి శ్రీమన్నారాయణుని దర్శించుకోవడం వెనుక ఉన్న రహస్యమేమిటి? ఈ రోజున విష్ణుమూర్తిని ఏ పువ్వులతో పూజించాలి? శ్రీ మహావిష్ణువుకు ప్రీతిగా ఏ ఏ స్తోత్రములు పఠించడం వలన ఫలితాలు పొందవచ్చు? ఏకాదశి వ్రతంను ఆచరించేవారు ఏ నియమములను పాటించాలి తెలుసుకుందాం. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశి లేదా పుష్యశుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. దీనినే putrada ekadashi అని కూడా అంటారు. ధనుర్మాసంలో వచ్చే ఈ ఏకాదశి శ్రీ మహావిష్ణువుకి ప్రీతికరమైన ఏకాదశులలో అత్యంత ప్రధానమైనది. అసుర బాధలు భరించలేక దేవతలు బ్రహ్మతో సహా వైకుంఠం వెళ్ళి ఉత్తర ద్వారం దాటి శ్రీమన్నారాయణుని దర్శించి తమ బాధలను విన్నవించి స్వామి అనుగ్రహంతో రాక్షస పీడ నుంచి విముక్తులు అయ్యారు. ఏకాదశి తిథి నాడు దేవతలందరూ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠంలో శ్రీమన్నారాయణుని దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశి అని అంటారు. దివి నుంచి భువికి దిగి వచ్చిన 3 కోట్ల దేవతలకు గరుడ వాహన రూఢుడైన మహావిష్ణువు దర్శనానుగ్రహం ప్రసాదించడం వలన ఈ రోజును ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. దీన్నే హరివాసరమని, హరిదినమని, వైకుంఠ దినమని అంటారు. భక్తులకు దారి చూపువాడు, సకల భూతములకు నాయకుడు, ఉత్కృష్టమైన కాంతి కలవాడు, సత్యజ్ఞానంను పొందుటకు అవసరమైన తర్కం, యుక్తి తానే అయినవాడు శ్రీ మహావిష్ణువు. ఉత్తర దిక్కున కుబేర స్వరూపంగా ఉండే అధిపతే శ్రీ మహావిష్ణువు. విష్ణువు జీవులకు నియంత, జీవులకు సాక్షి, భూతముల స్వేచ్ఛా విహారాన్ని అణచేవాడు. కాబట్టి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువును దర్శించడం అంటే ఇంద్రియాలను అణుచుకొని బ్రహ్మజ్ఞానమును పొందుట అని అర్థం. అందుచేత విశేషించి ఈ రోజున భక్తులందరూ వైష్ణవ ఆలయాలలో ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి ప్రదక్షిణాలు ముగించుకొని దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలా చేసే ప్రదక్షిణనే ముక్కోటి ప్రదక్షిణ అని పిలుస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున నియమనిష్టలతో వ్రతమాచరించే వారికి మరో జన్మంటూ ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి ఏకాదశిన మరణించే వారికి వైకుంఠవాసం సిద్ధిస్తుందని, స్వర్గంలోని తలుపులు వారి కోసం తెరిచే ఉంటాయని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశిన ప్రార్థించే వారికి మోక్షం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి పుణ్యఫలంతో పాటు కార్యానుసిద్ధి చేకూరుతుంది.
ఈ రోజున ఉపవాసం, విష్ణు ఆరాధన విశేష ఫలితాలను ఇస్తాయి. ముక్కోటి ఏకాదశి రోజున జాజి పువ్వులతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అందుచేత జాజిమాలను విష్ణుమూర్తి పటానికి వేసి పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యం సమర్పించి శ్రీహరిని స్తుతించడం శుభప్రదం. వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు అష్టోత్తరం, శ్రీమన్నారాయణ స్తోత్రం, విష్ణు పురాణం, దశావతారముల పారాయణం చేసినచో సకల శ్రేయోవృద్ధి కలుగును. విష్ణు వెంకటేశ్వర దేవాలయం దర్శించుకోవడం శుభ ఫలితాలను పొందవచ్చు. ఆలయాల్లో విష్ణు అష్టోత్తరం వంటి పూజలు నిర్వహించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయం అవుతాయి. ఉపవాసం ప్రాముఖ్యత. ఈరోజు ఉపవాసం చేయటం వలన తమ సంతానానికి సంతోషాన్ని ఇవ్వడంతో పాటు తమకు మోక్షాన్ని కలిగిస్తుందని భావిస్తారు. సంతానం లేని దంపతులు వైకుంఠ ఏకాదశి రోజున చేసే వ్రత ప్రభావంతో మంచి సంతానం పొందుతారు. అంతేకాదు, పిల్లలకు దీర్ఘాయువు, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. శాస్త్రాలలో వైకుంఠ ఏకాదశి ఉపవాసం ప్రాముఖ్యతను వివరిస్తూ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు నివాసమైన వైకుంఠ ద్వారం తెరిచి ఉంటుందని చెప్పబడింది. దీంతో ఎవరైనా ఏకాదశి రోజున పూర్తి భక్తి శ్రద్ధలతో వైకుంఠ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారో వారు మరణానంతరం వైకుంఠధామంలో నారాయణుని పాదాల వద్ద స్థానం పొందుతారు. ఉపవాసం పూజలు. ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి గంగాజలం పోసిన నీటితో స్నానం ఆచరించాలి. మనసులో భగవంతుని నామాన్ని జపిస్తూ ఉండాలి. పూజ చేసే స్థలాన్ని శుభ్రం చేసుకొని నారాయణుని పూజించాలి. విష్ణువుకి ధూపం, దీపం, పుష్పాలు, అక్షత, పూలమాల నైవేద్యాన్ని సమర్పించండి. పంచామృతం, తులసిని సమర్పించండి. అనంతరం నారాయణుని మంత్రాలను జపించండి. వైకుంఠ ఏకాదశి ఉపవాస కథను చదవండి. చివరగా హారతి ఇస్తే వైకుంఠ ఏకాదశి వ్రతం పూర్తి అవుతుంది. రోజంతా ఉపవాసంగా ఉండండి. కేవలం తులసి తీర్థం మాత్రమే తీసుకోండి. రాత్రిపూట పండ్లు తిని జాగారం చేస్తూ భగవంతుణ్ణి ధ్యానించండి. ద్వాదశి రోజున స్నానం ఆచరించి బ్రాహ్మణునికి అన్నదానం చేసి అతనికి శక్తికి తగినట్లు దాన ధర్మాలు చేయాలి. అనంతరం ఉపవాసం విరమించండి. ఉపవాస నియమాలు. ఏకాదశి వ్రతం చేయాలనుకునేవారు ఏకాదశి ముందు రోజు సాయంత్రం నుంచి నియమాలు అనుసరించాలి. ముందు రోజు సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఉపవాస నియమాల ప్రకారం ద్వాదశి వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి ముందు రాత్రి నేలపై నిద్రించాలి. ఏకాదశి రాత్రి జాగారం చేస్తూ భగవంతుని ధ్యానం, భజన చేయాలి.
మీ మనసులో చెడు ఆలోచనలను తీసుకురాకూడదు. ఎవరినీ దూషించవద్దు. అమాయకులను వేధించకూడదు. ద్వాదశి రోజున బ్రాహ్మణునికి భోజనం పెట్టిన అనంతరం ఉపవాసం విరమించాలి. 2025లో వైకుంఠ ఏకాదశి ఎప్పుడొచ్చింది? వైకుంఠ ఏకాదశి ఎప్పుడొచ్చింది? తెలుగు పంచాంగం ప్రకారం జనవరి 9, 2025 గురువారం రోజున మధ్యాహ్నం 12:22 Ekadashi తిథి ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే జనవరి 10, 2025 శుక్రవారం ఉదయం 10:19 వరకు కొనసాగుతుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి 10న వైకుంఠ ఏకాదశిని జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఈ దీక్ష విరమణ మరుసటి రోజు అనగా జనవరి 11న ఉపవాస దీక్షను విరమించాలి. ఈ దీక్షను విరమించడానికి శుభ సమయం ఉదయం 7:15 నుంచి 8:21 వరకు ఉంటుంది. తిరుమలలోనూ జనవరి 10వ తేదీ నుంచి జనవరి 19వ తేదీ వరకు ఉత్తర ద్వార దర్శనం అవకాశం కల్పించనున్నారు.